చంద్రుడు మనఃకారకుడు అన్నారు కాబట్టి మనసు మీద పడే ప్రభావం అంటే ఉద్యోగం కానీ, లేదంటే ఇంట్లో సంసార విషయంలో కానీ, వివాహాలు లేట్ అవ్వడం కానీ, ఇటువంటివి ఏమైనా ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
సమస్య ఉత్పత్తి కావడానికి మనసు ప్రశాంతిగా లేకపోవడమే కారణము. మనసు ప్రశాంతిగా ఉంటే ఏమవుతుంది అంటే సమస్య రాగానే పరిష్కారాన్ని గురించి ఆలోచిస్తాం. అనారోగ్యం చేసింది, ఏదో అయిపోయింది, ఇబ్బంది పడిపోతున్నాడు, ఏమైపోతుందో ఏమైపోతుందో అని కంగారు ఉంటుంది విషయం తెలియనందువల్ల. వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే అదా అలా పడుకోబెట్టండి అమ్మా, ఏమిటి వీళ్ళు ప్రాణాలు పోయేలాగా భయపడిపోతున్నారు, కంగారు పడిపోతున్నారు, ఏమో ప్రశాంతంగా పర్వాలేదమ్మా అలా పడుకోబెట్టండి అని నెమ్మదిగా చెబుతున్నారు అనిపించవచ్చు. కానీ అక్కడ జ్ఞానము మనసు ప్రశాంతిగా ఉండడానికి కారణమవుతోంది. కాబట్టి జ్ఞానాన్ని స్వీకరించగలగాలన్నా సరే మనసు ప్రశాంతిగా ఉండడం చాలా అవసరం. ఎలాగా అంటే ఒక కొలంలో ప్రశాంతిగా ఉన్నప్పుడు చేపలు పైకి వచ్చి కొద్ది కొద్దిగా ఆహారం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. అదే అలజడిగా ఉన్న సమయంలో బయటికి రావు. కాబట్టి ఆ మనసు మీద ప్రభావం అలజడిగా ఉండడానికి ప్రశాంతంగా ఉండడానికి ఏదైతే కారణాలు అవుతున్నాయో ఆ మనసు ప్రసన్నంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. మంత్ర సాధన వల్ల అది జరుగుతుంది. ఈ సమయంలో ఆ కాంతి విహీనమవుతోంది కాబట్టి, అంటే కాంతి బలహీనపడిపోతోంది కాబట్టి మనసుకి కాంతికి సంబంధం ఉంది. చీకటిగా ఉన్న గదిలో కిటికీ తలుపు కొంచెం అలా పక్కకి జరిగినందువలన గాలి వేగంగా వస్తుంటే సుమని సౌండ్ వస్తుంది. పామేమో అని భయం వేయవచ్చు, కాంతి లేదు కాబట్టి. కాంతి ఉంటే ఆహా అది అక్కడి నుంచి వస్తుందా అని పట్టించుకోము. అంటే ఇది జ్ఞానానికి సంబంధించింది. కాబట్టి ఈ జ్ఞానము లోపించటము, ఉన్న జ్ఞానము బయటికి రాకపోవడానికి మనసు ఆందోళనగా ఉండడము, ప్రశాంతిగా లేకపోవడము అనేవి కారణాలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ చంద్రుడు ప్రధానంగా మనసుకు సంబంధించిన వాడు కాబట్టి ఆ ప్రభావాన్ని ఈ రకంగా చూపించినప్పుడు ఈరోజే ప్రభావం చూపించేయదు. ఎందుకు మనకి ట్రామా అని ఒకటి పదం ప్రయోగిస్తూ ఉంటారు.
అవును.
ఏమిటది అంటే ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు ప్రభావం కొనసాగుతూ ఉండడము, లేదా అటువంటి ఘటన మళ్ళీ రిపీట్ అయితే ప్యానిక్ అయిపోయాను నేను, ఏమిటి ఇంతకుముందు అటువంటి ఘటన జరిగింది మళ్ళీ నాకు ఇప్పుడు రిపీట్ అయింది అన్నప్పుడు నా మనసు ఆందోళన చెందుతుంది, ఏమైపోతుందో అని.
అవును.
కాబట్టి అలాగా మళ్ళీ మళ్ళీ వచ్చే సమస్యలు ఏవైతే ఉంటాయో మానసికమైన సమస్యలు దీనివలన అని గుర్తించడానికి మనకు అవకాశం ఉంది.
ఈ గ్రహణ శాంతి అంటుంటారు, అంటే ఏమిటి అసలు, ఏంటి దాని అర్థం ఏమిటి, ఏం చేయాలంటారు ఆ టైంకి?
ప్రశాంతత అనేదానికి మనకి శాంతి అనే పదం దగ్గరగా ఉన్నది. ఏ దానం చేసినా ఏ జపం చేసినా శరీరంలో ఏ కాంతి యొక్క ప్రభావము లోపించిందో ఆ కాంతి యొక్క ప్రభావ లోపాన్ని నివారించడం కోసం తత్సంబంధమైన గ్రహము యొక్క జపము చేయించడమే శాంతి.
ఓకే.
అంటే ఉద్రేకానికి లోనవడము, శాంతిగా ఉండడము అనే లక్షణాలని ఇచ్చేది మనకి ఈ శాంతులు అనే పేరుతో వినియోగిస్తూ ఉంటాం అన్నమాట, ప్రయోగిస్తూ ఉంటాము. ఫలానా దశ నడుస్తోంది, ఆ దశకి సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని బలాలు తక్కువగా ఉన్నాయి, ఆ కారణం చేత ఈ వ్యక్తి యొక్క లక్షణాలు ఈ రకంగా ఉంటాయి. కాబట్టి ఈ దోష లక్షణాలు కనిపించకుండా లేదా ఇతని వ్యక్తిని ప్రభావితం చేయకుండా ఉండేలాగా ముందుగానే శాంతి చేయడము అనే పదాన్ని మనం ప్రయోగిస్తాం అక్కడ.
చంద్రగ్రహణం సమయం మీరు ఇందాక మూడున్నర గంటల సమయం అని అన్నారు. అంటే ఆ సమయంలో మీరు ఆధ్యాత్మిక చింతన చేయాలి, భగవద్ ధ్యానంలో ఉండాలి, జపాలు చేసుకోవాలి అని అన్నారు. అంటే ఎటువంటి పారాయణం, ఎటువంటి జపాలు, ఎటువంటి స్తోత్రాలు చదివితే మంచిదంటారు? అంటే ఆ చంద్రుడికి సంబంధించినవి ఏమైనా చదవాలంటారా, లేదంటే ఏదైనా చేసుకోవచ్చు అంటారు?
గ్రహణ సమయాలు అనేది ఉపదేశ మంత్రాలు అంటాం. అంటే ప్రత్యేకించి గురువు దగ్గర ఏదైనా ఉపదేశం తీసుకున్నట్లయితే ఆ మంత్రాలని మధ్య మధ్యలో నిత్య జీవితకాలంలో ఎక్కడైనా లోపం వచ్చినా కానీ ఆ రోజున ఖచ్చితంగా చేస్తూ ఉంటే మంత్రము విడిచిపెట్టడం వలన వచ్చే దారిద్ర్యం అంటాం. అలాగా ఆ దోషాలను నివారించుకోవడానికి మంత్ ఈ సమయంలో ఆ మంత్రాలను చేసుకోవడం చాలా విశేషం. అలాంటి దోషాలు రాకుండా చూసుకోవడం అవసరమే నిత్యమును. ఎక్కడైనా లోపాలున్నా ఆ మంత్రబలం తగ్గకుండా ఉండడం కోసం గ్రహణ సమయంలో ఈ ఉపదేశం కొత్తగా తీసుకోవడం కానీ లేదా ఉపదేశ మంత్రాలను చేసుకోవడం కానీ అనే విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇక ఉపదేశం లేని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఉపదేశం తీసుకున్నారు అంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి, ప్రతి మంత్రానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడుతూ ఉంటాయి. అలాగే ఉపదేశం తీసుకున్నారు ఆ నియమాలను అనుసరిస్తూ ఉంటారు. నీ ఈ ఉపదేశం తీసుకోని వారు ఉంటారు. వాళ్ళకి పనికిరాదా అంటే వాళ్ళు జపం చేసుకోవచ్చు. ఇది భక్తి మార్గానికి సంబంధించింది, చాలా విశేషమైనది కూడాను. మంత్రోపాసన అనేదాన్ని నియమంగా విధించిన వారికి లేదా ఉపదేశం తీసుకున్నారు కాబట్టి గురుముఖత వాళ్ళు అది అనుసరించాలనే నియమం ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని అనుసరిస్తూ ఉండడం అనేది ఒక విధానం. భక్తి లేకుండా మంత్రం వైపు ఆసక్తి వెళ్ళదు. మంత్రం అంటే ఏమిటి అంటే భగవంతుని యొక్క స్వరూపము అని చెబుతాము. శబ్దము భగవంతుని యొక్క స్వరూపము కాబట్టి ఒక్కొక్క శబ్దము ద్వారా ఒక్కొక్క రకమైన ప్రభావం కలుగుతూ ఉంటుంది. ఇలాగా భగవంతుని యొక్క నామాన్ని ఒక్కొక్క కేశవ, నారాయణ, మాధవ అని చెప్పి వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటాము. అవన్నీ అవతారాలు. దశావతారాలు ఒక్కటే విశేషం కాదు విష్ణుమూర్తికి సంబంధించి చెప్పుకుంటాను. దశావతారాలు ఒక భాగం. ఈ మిగతా అవతారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంత విశేషంగా చెప్పుకోకపోవడానికి కారణం ఏమిటి అంటే దశావతారాల్లోనూ కూడా శత్రు సంహారం అనేది విశేషంగా చెప్పబడుతూ ఉండడంతో పాటుగా వాటిలో చెప్పబడిన విషయాల్ని అందరికీ పరిచయం చేయడం ద్వారా ధర్మరక్షణ అవసరము, దానికి మీరందరూ సిద్ధంగా ఉండాలి అని చెప్పి చెప్పడంలో ఉద్దేశంతో ఆ గాథల్ని విశేషంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ నామాల్ని స్మరణ చేయడం ద్వారా మనకి కలిగే మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఎటువంటి నామాలను స్మరణ చేస్తూ ఉంటాము?
హ్మ్.
నారాయణుడు వారిని నిరంతరము తలుచుకుంటూ ఉంటే బాగుందనిపించడం నారాయణ నామాన్ని స్మరించుకోవచ్చు స్మరించుకుంటూ ఉంటారు. దేవి స్మరణ, దేవి మంత్రాలు ఏవో ఒకటి స్మరించుకుంటూ ఉండవచ్చు. లలితా సహస్రం ఉపదేశం ఉన్నవాళ్ళు లలితా సహస్రం చేసుకుంటారు.
హ్మ్.
ఉపదేశం లేని వాళ్ళు అందులో ఒక నామాన్ని శ్రీమాత్రే నమః అను, ఇలాగా చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయక అను ఏదైనా ఒక మంత్రాన్ని ఆశ్రయించి ఆ మంత్రం నిత్యము చేసుకుంటూ ఉండడము అనేది అలవాటు చేసుకోవచ్చు.
హుహు. హ్మ్.
ఇక్కడ ప్రత్యేకించి చేస్తే మంచిది చాలాను.
ఓకే.
అలాగా నామస్మరణ అనేది ప్రధానంగా చెప్పబడుతూ ఉన్నది.
హ్మ్.
ఏమండి, నాకు ఏ నామము రాదు, ఏ మంత్రము చెప్పుకోలేదు, ఏం చేసుకోవచ్చు అంటే నీకు నచ్చిన దేవుణ్ణి నువ్వు స్మరణ చేసుకో.
హ్మ్.
దత్తాత్రేయులు వారు శ్రీదత్త శరణం మమ, అలాగా ఏ మంత్ర జపమైనా చేసుకుంటూ ఈ సమయాన్ని వెచ్చించవచ్చు.
హ్మ్. హ్మ్. గ్రహణము ఒకటిన్నర వరకు ఉంది కదా గురుగారు, అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నలభై ఐదు నిమిషాల వరకు.
ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు
అంటే ఆ సమయంలో అది అయిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేయొచ్చా, అంటే ఉదయమే స్నానం చేయాలంటారా పట్టువిడుపు స్నానాలు?
ఉదయ స్నానం అనేది నిత్యము చేయవలసిన విధి.
హ్మ్.
ఇది ప్రత్యేకించి గ్రహణం ప్రారంభమయ్యే సమయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమవుతోంది.
అవును.
అంటే సుమారుగా ఏ తొమ్మిది యాభైకో మనం వెళ్ళి స్నానం ప్రారంభిస్తే ఐదు నిమిషాలు పూర్తి చేసి వచ్చేస్తాం.
హ్మ్.
ఉదయ స్నానంలాగా సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఐదు నిమిషాలు పూర్తి చేసి వచ్చి కూర్చుంటాం జపానికి.
హ్మ్.
ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు గ్రహణ సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు ఆ జపాలు చేసుకుంటూ ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానానికి వెళ్తాం.
హ్మ్.
ఇలాగ ముందు తర్వాత స్నానం చేయడం అన్నమాట.
మళ్ళీ యథావిధిగా ఉదయం మళ్ళీ స్నానం స్నానం మళ్ళీ మామూలే.
ఉదయకాలం మళ్ళీ స్నానం మామూలే మామూలే.
గ్రహణం మొదలవుతుంది అంటే ఆ దానికి సమయం ముందు ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు అంటారు?
గ్రహణ సమయంలో జపాలు చేసుకోవడం అనేది ప్రధానంగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కాక కొంతమంది హోమాలు చేసుకోవడం కూడా, అంటే అగ్నికార్యం అని చెబుతూ ఉంటాం, అలాంటి హోమాలు చేయడం అనేది ఆ సమయంలో చేసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఓ. హ్మ్.
ఇది దేనికోసం అంటే అగ్నిముఖావై దేవాహ అని చెప్పి దేవతలు అగ్నిముఖ అగ్నిముఖంగా కలిగి ఉన్నారు అని చెబుతారనమాట. అలాగా మంత్రము ఒక జపం సంఖ్య పూర్తి చేసిన తర్వాత దాన్ని తర్పణాలు ఇవ్వడము, తర్వాత హోమం చేయడము అనే విధానంతో ఈ కార్యక్రమం అంతా పూర్తి అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ సంవత్సరం అంతా లేదా గ్రహణం ముందర సమయం ఎంతకాలం అయితే మనం జపం చేశామో దానికి ప్రతీకగా ఇప్పుడు హోమం చేస్తే చాలా విశేషం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలా హోమం చేసుకునే విధానాన్ని కూడా కొంతమంది అనుసరిస్తూ ఉంటారు. అలా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమైనా పెట్టుకున్న వాళ్ళు దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
మామూలుగా అయితే స్నానం చేసి వచ్చుకు కూర్చున్న తర్వాత ప్రత్యేకించి ఏర్పాట్లు ఏమీ అవసరం లేదు.
ఓకే.
గ్రహణం విడిచే సమయంలో దానం చెప్పాం కదా, ఆ దానానికి సంబంధించిన వస్తువులు కొన్ని ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ వస్తువుల్ని ముందుగా మనం ఏర్పాటు చేసుకుని కూర్చుంటే ఆ సమయంలో బ్రాహ్మణుడు ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఉన్నట్లయితే వాళ్ళకి దానం ఇవ్వడం మంచిది. ఎందుకంటే గ్రహణ సమయంలో ప్రయాణం పనికిరాదు కాబట్టి ముందుగానే వచ్చి ఇంటి దగ్గర కూర్చుని ఆ సమయం వాళ్ళు కూడా జపం చేసుకుంటూ ఉంటారు.
హుహు.
ఆ సమయంలో దానం తీసేసుకుని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
అలా కాదు, ఎవరు లేరండి మా దగ్గరికి ఎవరు వచ్చే అవకాశం లేదు అంటే ఇవే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని భగవంతుడికి సమర్పణ చేసేసి ఒక పక్కగా పెట్టేసి ఉదయకాలం తీసుకువెళ్ళి ఎవరికైనా మనం పురోహితుడికి ఇవ్వచ్చు,
గుడికి వెళ్ళి ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
అసలు దానాలు అన్నారు, అసలు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు ఈ చంద్రగ్రహణంకి సంబంధించి? ద్వాదశ రాశుల వారు అందరూ చేయాల్సిందేనా, అంటే ఆ ఎఫెక్ట్ అయ్యే వాళ్ళే చేయాలంటారా?
ఎవరికైతే ప్రభావం దోష ప్రభావం చెప్పబడిందో వాడు తప్పనిసరిగా చేసుకోవడమే మంచిది. గ్రహణ సమయంలో జపం చేస్తే కొన్ని వేల రెట్ల ఫలితం వస్తుంది అన్నప్పుడు దానానికి కూడా అటువంటి ఫలితాన్నే చెప్పారు. అంటే ఒకసారి దానం చేస్తే ఎన్ని పుణ్యం, వేల సార్లు దానం చేసిన పుణ్యం వచ్చేస్తుంది. అసలు పుణ్యార్జనకి ఏ సమయం అవకాశం బాగుంటుందో, ఏ సమయం ఉందో అని చెప్పి వెతుక్కుని మరీ తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాన్ని చేయడానికి తగిన సమయాల్ని మనం వెతుక్కోవాలన్నమాట. ఇలాంటి సమయాలు చాలా ఉంటాయి. ఎలాగా అంటే కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఉంటాయి. ఆ యోగాల్లో స్నానం చేస్తే కూడా పుణ్యమే. నదీ స్నానము, సముద్ర స్నానము, ఇలా స్నానానికి చెబుతారు. ఏమండి నదులు పక్కన ఎక్కడ ఉన్నాయండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం, ఈ టైం వచ్చింది కదా అని అందరం నదికి వెళ్ళిపోవడం కష్టం కదా. నదికి వెళ్ళకపోయినా ఇంట్లో నిత్యము చేసేటప్పుడు కూడా స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకుని చెయ్యాలి. పూజలో ఎలాగైతే సంకల్ప విధానం ఉంటుందో ప్రారంభంలోనూ అదే విధానంలో ఇంటి దగ్గర స్నానం చేసేటప్పుడు కూడా ఈ సంకల్పంతో స్నానం చేస్తేనే స్నానం చేసిన ఫలితం వస్తుంది. లేకపోతే ఒళ్ళు శుభ్రం అవుతుంది. నీళ్లు పోసుకుంటే ప్రయోజనం ఏం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. కానీ పుణ్యము అనేది ఆర్జించడము చేసే ప్రక్రియని భగవదర్పితంగా చేసినప్పుడు మాత్రమే వస్తుంది. లేకపోతే మంచినీళ్ళు తాగినా పాపమే, అన్నం తిన్నా పాపమే, మాట్లాడినా పాపమే, నడిచినా పాపమే. ఏం చేస్తే పాపం కాదండి, ఇవన్నీ చేయడం మానేస్తామా? కుదరదు. కానీ ఈ చేసేటప్పుడు నడిచేటప్పుడు ఈ భూమి శివుని యొక్క అష్టమూర్తుల్లో ఒక స్వరూపం. నడిచేటప్పుడు ఆయనకు ప్రదక్షిణం చేస్తున్నాం అనే భావంతో నడవచ్చు. మంచినీళ్ళు తాగుతూ ఉంటే తీర్థభావనతో, భగవంతునికి అభిషేకం చేసిన తీర్థం ఇది అనే భావనతో ఆ నీటిని తీసుకుంటాం మనం.
తీసుకో స్వీకరించవచ్చు.
అలాగే మాట్లాడేటప్పుడు మాట్లాడే ప్రతి మాట ఎదుటి వాళ్ళకి ఆనందం కలగడం కోసమే మాట్లాడాలి. ఏమంటే కోపాలు వస్తే కూడా ఆనందం కలగడం కోసం ఎలా మాట్లాడతామండి అంటే ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి ఇలాంటి కార్యక్రమాలే ఉపయోగపడతాయి. ఏదో లోపాలు ఎక్కడో వస్తూ ఉంటాయి, గత జన్మ పుణ్యాలు పాపాలు వాటి ప్రభావాలు ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి. కాబట్టి అటువంటి సందర్భాలు వచ్చినా దాన్ని అధిగమించడం కోసం నువ్వేం ప్రయత్నం చేసావు అనేది ప్రధానం. కాబట్టి మాట్లాడకపోతే మంత్రం చేసుకుంటూ ఉండాలి. మాట్లాడితే ఎదుటివాడికి ప్రయోజనం కలిగిస్తున్నావా లేదా, ఆనందం కలిగిస్తున్నావా లేదా అని ఆలోచించుకుని మాట్లాడాలి అనే విషయాన్ని స్పృహలో ఉంచుకుంటే మాటల వల్లనే కదండి సగం గొడవలు వచ్చేవి.
అవును.
మాట్లాడడం మానేస్తే గొడవలు రావడం మానేస్తాయి. ఆ మాటలను నియంత్రించుకుంటే మాట్లాడేటప్పుడు గొడవలు రాకపోవడం పోగా ఇంకా సయోధ్య ఏర్పడుతుంది.
కాబట్టి ఈ మాట్లాడే మాట మంత్రపూతమై ఉండాలి. ఎటువంటిది మంత్రపూతం అవడము అంటే ఎదుటివాళ్ళు ఆ మాట విననందు విన్నందువల్ల పుణ్యం రావాలి, అంటే ఆనందించాలి. ఎదుటివాడికి ఆనందం కలిగించని మాట మనకు పుణ్యాన్ని రప్పించదు. ఎంతటి పుణ్యం అది అంటే తర్వాత ఎప్పుడో మనం తలుచుకుంటే ఆ రోజు ఆ మాట అన్నారు, చాలా నచ్చింది నాకు అనిపించాలన్నమాట. అలాగే జాగ్రత్తగా మాట్లాడడం అనేది చాలా ప్రధానం. అలాగా ఏ పని చేస్తున్నా, ఆహారం తింటున్నాం, చాలా ప్రధానం అది. భగవంతుని సృష్టిలో ఉన్న ఆహారం అది. ఆయన చెప్పకుండా తీసుకుంటే ఎలాగా? చెప్పడం అంటే ఏమిటి అంటే ఆయనకు నివేదన పెట్టడం. అలా నివేదన పెట్టకుండా తింటే ఏమొస్తుంది అంటే అన్నశాపం వస్తుంది అంటారు పెద్దలు. ఏమిటి అన్నశాపం? ఏ వస్తువులో జీవమున్నదో ఆ జీవము ఉన్న దాన్ని మనం తీసుకుంటేనే మనకి జీవశక్తి వస్తుంది. జీవం లేని దాన్ని తీసుకుంటే జీవశక్తి రాదు, మృతం మృతమైపోయింది అది. కాబట్టి ఆ జీవశక్తిని స్వీకరించడం ద్వారా మనం జీవశక్తిని పెంచుకుంటున్నప్పుడు ఆ జీవము నశిస్తోంది అక్కడ, ఇక్కడ జీవం ఉత్పత్తి అవుతోంది అన్నప్పుడు ఏమైపోయింది? ఆ జీవశక్తిని మనం స్వీకరించడం ద్వారా హరిస్తున్నాం. కాబట్టి ఈ హరించడం అనే లక్షణము దేనికోసము అంటే భగవన్నామస్మరణ కోసము. ఈ భగవన్నామస్మరణ చేస్తూ ఆయనకు నివేదన పెట్టకుండా నువ్వు తీసుకున్నట్లయితే కనీసం దేవుడి పేరు కూడా చెప్పుకోలేదు, ఈ పాపాత్ముడి కడుపులో పడ్డామేమిటి మనము అని బాధపడుతుంది. ఆ బాధపడినది మన మనల్ని బాధిస్తుంది. అంటే పరిమితంగా తింటే అన్నము మన శరీరానికి శక్తినిస్తుంది, అపరిమితంగా తినేసినట్లయితే అది బాధిస్తుంది. అదే లక్షణంలో ఇక్కడ భగవంతుడు నివేదన చేసే తినాలి. ఆ చేసినదే ప్రసాదం కాబట్టి దాన్ని పడవేయకూడదు, కాబట్టి అంటే వీలు చేయకూడదు అలాగా, కాబట్టి తినాలి అనే లక్షణంతో తింటూ ఉంటే చేసే అదే పని విశేషమైన పుణ్యాన్ని ఇస్తుంది.
దానాలు ఏవి ఇస్తే మంచిదంటారు?
గ్రహణ సంబంధంగా ఏవైతే గ్రహాల గురించి మనం చెబుతూ ఉన్నామో ఇందులో ప్రధానమైన సూర్యుడు, చంద్రుడు, అలాగే రాహు లేదా కేతు. ఇప్పుడు ఈ గ్రహణానికి సంబంధించి రాహుగ్రహస్థ మనం చంద్రగ్రహణం అని చెబుతూ ఉంటాము. సూర్యుడికి సంబంధించి సూర్యబింబాన్ని, చిన్నది సరిపోతుంది. సూర్యబింబం అన్నారంటే ఇంత పెద్దగా ఉండాలి, బరువు లేకపోతే ఎలాగా అంటే కష్టం.
అంటే వెండిలో అంటున్నారు, బంగారంలో.
బంగారంలో ఇవ్వాలి.
ఓ
చంద్రుడు వెండికి సంబంధించిన ప్రతినిధి కాబట్టి చంద్రబింబం ఒకటి, సూర్యబింబం ఒకటి.
దానం
రాహువుకి సంబంధించిన లేదా కేతువుకి సంబంధించిన బంగారు పాము, అది తీగలాగా సన్నగా ఉన్నా సరిపోతుంది. ఏదో పాము అంటే మరి కనిపించాలి కదండి ఆకారము అని చెప్పి పెద్దగా తయారు చేసి బంగారంతో ఇస్తాను, ఇవ్వాలి, మరి నేను అది ఇవ్వలేను కదా అంటే పాము అనే భావన ఏర్పడాలి అక్కడ, మనం దానికోసం ఇస్తున్నాము అనే ఉద్దేశంతో ఇవ్వడమే. బొట్టు పెట్టుకుంటాం, ఆ బొట్టు కంటే చిన్న బొట్టుతో ఉన్న దా దాంతో సమానంగా ఉన్నా సరే పర్వాలేదు. సుమారుగా ఒక యాభై మిల్లీగ్రాములు అనుకోండి, పెద్ద ఖర్చు అవ్వద్దు దానికి. యాభై మిల్లీగ్రాములు బంగారంతో ఏమో బింబాన్ని తయారు చేయొచ్చు.
ఇంకా ఇంకా తక్కువలో నాగబింబం వచ్చేస్తుంది.
హ్మ్.
చంద్రబింబం ఏమో వెండిలో తయారు చేసేది, అది కూడా పెద్ద ఎక్కువ ఖర్చు అవ్వదు. ఇవి ప్రధానంగా అక్కడ మనం చెప్పేవి. వాటితో పాటుగా గోధుమలు, బియ్యము, వస్త్రము, తిలలు, అలాగే ఆవు నెయ్యి.
హుహు. హుహు.
ఈ ఆవు నెయ్యి ఎలా ఇస్తారు అంటే కంచు పాత్ర తీసుకుని ఆ కంచు పాత్రలో ఈ నెయ్యి పోసి దాంతో పాటుగా ఇస్తారనమాట.
హ్మ్. ఆ!
అలాగే కొబ్బరికాయ ఒకటి చెబుతారు.
హుహు.
ఈ సమయంలో మినుములు ఒకటి దానం చేస్తే విశేషం అని చెబుతారు.
హ్మ్.
ఇలాగా ఈ దానాలన్నీ చేస్తూ మరి దక్షిణ పెట్టకపోతే ఎలాగా, తాంబూలము దక్షిణతో సహా కలిపి ఇవన్నీ కూడా మనం దానం చేయడం మంచిది.
హ్మ్.